జై శ్రీమన్నారాయణ. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇది 15వ భాగం. శ్రీకృష్ణుడి పుట్టుక మొదలవుతుంది. అందరూ పూర్తిగా వినండి. హరి హరి నారాయణ ఆది నారాయణ, మరి కరుణించి మమ్మేలు కమలలోచనుడు. మరి వయ్య మాయలవాడు ఏలగిరివాదే, మరి పది మాయలవాడు పద్మనాభుండు. మరి శ్రీమన్నారాయణుడు శ్రీ జగన్నాథుడు, నీ ఆది అంతములేని ఆది పురుషుండు. ఈ దుష్టులను పరిమార్చి సృష్టి రక్షణ కొరకు ఈ ధరణిపై కృష్ణావతారమెత్తాడు. ఈ ధరణిపై కృష్ణావతారమెత్తాడు. మేము కృష్ణావతారాలు తలిచి పాడదుము. మేము కృష్ణావతారాలు మేము తలచి పాడదుము. మీరు ఆలకించిన దాసుడు గడియరు ఏ రీతిగున్నాదో మరి తల్లిలో దేవాకు వలవల కన్నీరు లొంపు దేవా కుమకుమా దుఃఖాలు కుమ్మరిస్తున్నదే. ఆరది కళ్ళ చూసేడు నేలవరు నుండు అది వయ్యమాయలవాడు ఏలాగినివాదు పది మాయల వాడు పద్మనాభుడు. ఆడి చినుకును చీముసురు ఆడి గావించినాడు. వడగట్ల తోడాత వానగరుమని అది గొప్ప కొండల తోటు ఆడి తిమ్మరించిన రీతు పట్టు వదలక వాన పట్టి గురిసే జగములల్లి వనుకో మిగులు కొండల కదులు గాలి ఇనుముగా వాణిను గొప్పగని వచ్చి గాలి వాణి రెండు గొప్పగని రావగను మది తెప్పి బలమెల్లా మరిచియుండిరిగా రివాడుగట్ల వారు వాకిటకు రాకుంటూ వాకిటామును బొట్లు నదులు గావించి ఈది గట్ల వారు ఆ రివతలకు రాకుంటూ ఈదులో మునుబొట్లు నదులు గావించి హరిమాయ చొప్పును ఆ పట్టణ ప్రజలంతూ అతి నిద్రల చేత నణిగి ఉన్నారు. అతి నిద్రల చేత నణిగి ఉన్నారు. ఏ రీతిగా ఉన్నాడు నేలవరునుండు ఆ దేవదేవుడు స్వాము దేవకీ దేవికో నిజ రూపమును చూచి నిలిచి ఉన్నాడు. నిజ రూపమును చూచో నెరవపడి వసుదేవు సాష్టాంగపడి సన్నుదులు చేసి సర్వజ్ఞ సర్వేశు సకలలోకాధారు నీ మహత్యము తెలియ మేమంత వారము. రి బ్రహ్మాదులకైను పరమదుర్లభమైను నీ దర్శనము గలుగు నిత్య కళ్యాణ్. నీ దర్శనము గలుగు నిత్య కళ్యాణుండు. ఏ జనము తపము ఏమి చేసుదుము, తపమేమి చేసుదుము. తన పుణ్యమెట్టుదు ఓ గనుడ నీ పాదము గనుగొంటుమయ్య నీ పాదముల గంటూ నిఖిల లోకాధారు నిన్ను వర్ణింపంగ మేమెంత వారు. ఆదికర్తవు నీవు అఖిల లోకములకు నీ మాయలో పుట్టి నీ మాయలను నీ మాయలో పుట్టు నీ మాయలను కుదురు. నీకు సాష్టాంగములు లోకలోకేశ, నీకు సాష్టాంగములు మరి లోకలోకేశు కైవల్యమసిగినాడు వసుదేవరాజు. మరి కైవల్యమసిగినాడు మరి వసుదేవరాజు. ఏ రీతిగా ఉన్నాడు నేలవరునుండు శ్రీమన్నారాయణుడు.
ఆ శ్రీ జగన్నాథుండు అడి ఏడేడు రాత్రులు ఏకరాత్రి చేసి. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు కాడి నుంచి కొద్దిగా ఎంత ఉంటుందో వినండి. శ్రీకృష్ణుడి పుట్టుక ఇప్పటి నుంచి మొదలవుతుంది. ఆరు ఏడేడు రాత్రులు ఏకరాత్రి చేసు ప్రసన్న నొప్పులు రాగా ప్రణతి దేవాకప్పుడు, ప్రసన్న నొప్పులు రాగా ప్రణతి దేవాకప్పుడు బహు బాధలు పడుచు పరిమూర్చపో ఆ శ్రీమన్నారాయణుడు ఆ శ్రీ జగన్నాథుడు పసిబాలుడై దేవకి గర్భమందు, పసిబాలుడై దేవాకి గర్భముడు అవతరించి నాడు ఆది దేవుండు. అది శుక్రవారము నాడు ఈ శుద్ధ పంచమి నాడు దశమి ఏకాదశమి ద్వాదశమి నాడు గోపినాష్టమి నాడు అది గోవిందుడు పచ్చి రగతములోని పలు పలుకులాడి అమ్మాయికనైనా బట్ట తల్లిదేవా కంటూ నాయనా తండ్రి చిన్ని కుమార్ రీ ఒళ్ళు ఈ నిమ్ము కొడుకు రీ వసనల్ల వంగిడు నేను ఎలాగబట్టిది ఎన్నుడా నిన్నంటే ఊరా పలుకలన్నాడు. ఆ శరణోయి కృష్ణుడు హరికాలు దట్టించి మోకాలు భూని, హరికాలు దట్టించు హరి మోకాల భూనితో హరి బిగదప్పి ఈదరినే బేటలోరింది. హరి బేటలంబడ గంగో హరి బాట కొన్నాదో హరి నాగలోకము నుండి గంగ ఉబ్బొంగి, హరి నాగలోకము నుండు హరి గంగ ఉబ్బొంగితో హరి గంగ స్నానము చేసి గనుడు మాధవుడు అమ్మాయికనైనా బట్టవే ఆ తల్లి దేవాకంటూ నాయనా నా తండ్రి చిన్ని కుమార్ తండ్రి నీవు శుద్ధైనావు, నా శుద్ధి లేదు, నేను ఎలాగబట్టిది ఎన్నుడా నిన్నంటి ఆ పలుకులన్నాడు. ఆదినారాయణుడు పెద పెద మేఘాలని పేరెట్టి పిలిచి పెద పెద మేఘాలు ఆడు పేరెట్టి పిలిసు సరస్వతి మేఘాలు శంకలడగొట్టి ఈ వాన కొరమను పంపు ఈ వరస మేఘాలు అరే సాగెల్లి మేఘాలు సముద్రములపై సముద్రములపడి నీరు అరే సగమ త్రాగేను ఈ ఆకాశ మారేలు అరికట్లు సాయి ఒట్టు మెరుపులు మెరుసు ఈ వాన మేఘము పెట్టు గాజు కొని పర్వతముకు గోల పెట్టి ఈ పువ్వుల వరసము కురుసు పురటాల పైన అది పువ్వుల జాలకాలాడి దేవా అమ్మాయికనైన పట్టావే. ఆ తల్లి దేవా కంటూ అరి ముత్యమంతా జ్యోతి మూల నలిగించి అరి పొత్తు పంచులు తెచ్చో పొలగలెట్టినాదు అరి పొత్తల్ల బాలుణ్ణి పొందుగాని మరి బాలుడి వర్ణాలు ఆడి ఎంచే చూసేను ఆడి దీపాల వెలుగును రూపమును చూసితూ ఆడి దీపాల వెలుగులు బాలు రూపాలు ఎంచి చూసితూ హరికాలు తామరే పద్దమున్నది హరికాలు తామరు హరి పద్దమున్నా కొడుకు నువ్వు మాకేల గెలిగేవు మామగండముడు హరి బాలుడి వర్ణాలు ఆరి ఎంచి చూసితే ఆరు బొడ్డునే పొన్నయ్యా భోగమున్నది. ఆరి బొడ్డునే పొన్నయ్యా భోగమున్నదు. నువ్వు మాకేల గలిగేవు మామగండముడు. ఓరి దీపాల వెలుగు బాలుడి రూపాలు ఎంచి చూసితే అది వీపి గంజా మారి ఇమిడి ఉన్నారు. అది వీపి గంజా మారు ఇమిడి ఉన్న కొడుకో నువ్వు మాకేల గలిగేవు మామగండమున. నీ దీపాల వెలుగు బాలుడి రూపాలు ఎంచి చూసితో మరి పల్ల పాస మరి పద్దమున్నది. మరి పల్ల పాసామరు మరి పద్దమున్నా కొడుకు నువ్వు మాకేల గలిగేవు మామగండమున. మరి బాలుడే వర్ణాలు మరి ఎంచి చూసుతో మరి కళ్ళ చింతామణి కలిగి ఉన్నది. మరి కళ్ళ చింతామను నువ్వు కలిగి ఉన్న కొడుకు నువ్వు మాకేల గలిగేవు మామగండమున. మీరు శోధించి చెప్పండి. మీరు సోమే దాసులు నువ్వు ఇన్నోడి రూపాలు నువ్వు అవరి ఉన్నా కొడుకు నువ్వన్నీ కరిజన మాణిక్యాలు వచ్చినావు. నువ్వన్నీ కరిజన మానకు నువ్వు యాలొచ్చినావు. నువ్వన్నీ కరిజన మానకు నువ్వు యాలొచ్చినావు. ఆరరికాలు తామరు నీ పద్దమున్నా కొడుకు నువ్వన్నీ గజన మాణిక్యాలు వచ్చినావు. బొడ్డునే పొన్నయ్యు ఆ భోగమున్నా కొడుకు నువ్వు అన్ని కరజన మాణిక్యాలు వచ్చినావు. ఆరి వీపునే లేలు వీపిగింజామారి ఇమిడి ఉన్న తండ్రు నువ్వు అన్ని కరజన మాణిక్యాలు వచ్చినావు. పల్లపాసామరు ఆ పద్దమున్నా తండ్రి నువ్వు అన్ని కరజన మాణిక్యాలు వచ్చినావు. కళ్ళ చంతామను కలిగి ఉన్న తండ్రు నువ్వన్నీ కరజన మాణిక్యాలు వచ్చినావు. ఉన్న పెనులు కోలు ఆరి పువ్వండి దాసులు ఇది బండి తిరుపతి కోలు ఇది పట్టాభి దాసులు మీరు శోధించి చెప్పండి సోమి దాసులు. అలాగ మమ్మడుగు ఓరయ్యా దాసుండు మేము చెప్పుతము దాసుడా చెవులాలకించు. మేము చెప్పుతము దాసులు మీరు చెవులాలకించండు. మీరు ఆలకించని దాసుడు అడిగరయ్యరద్దు. తొల్లి మీ స్వయము ఆ స్వంతారముడు పుషిదిని పేరుతో పరమ ప్రతివ్రతవు వసుదేవుడప్పుడు సుదపుండు పేరుతో ప్రజాప్రతులలోని మొదటి వాడతడు. 20 12 వేల సంవత్సరములు తపమాచరించిరి ధన్యులైతరగా. ఆ తపణమెచ్చు ఆది నారాయణుడు ప్రత్యక్షమై పలికి పరమదైతోని ఏ వరము కావాలో అది కోరుకోమంటేను రుబ్బెడ్డలు లేకున్నా దొడ్డ యుద్ధమున అరి నాయుడు కొడుకుడు అరి నాడు కోరుతుడు అరి పురుషోత్తముడు మూడు పురుషాంతముల వరకు అరి పురుషోత్తముడు మూడు పురుషాంతముల వరకు పుత్రునై పుడుదని పూరమరమిస్తి. అలాగే మరి కొంత కాలంబు గడవగో పుసిది గర్భం అర్భకుండనైతేనిగా ఆ దంపతుల మీరు అతిథి కశ్యపులయ్యో మీ ఇరువురికి నేను వాముడై పుట్టితిని. దేవదేవుడు స్వాము దేవ వసుదేవులకు నేను మూడవ అతనుడేమో ఒప్పగాను. బ్రహ్మాది దేవతలు ప్రార్థింపగా వస్తే నేను కుదురుగా కృష్ణావతారం ఎత్తితిని. మీకున్న వరము చేత మీకునే పుట్టిదును. అమ్మ నీ పాలు తాగునకు పొంతు లేదమ్మా, అమ్మా నీ పాలు తాగునకు నాకు పొంతు లేదే తెల్లు. నీ ఇంట బ్రతుకునకు జాతకము లేదు, నీ ఇంట బ్రతుకునకు నాకు జాతకము లేదమ్ము. పదవమ్మ రేపెళ్ళి పట్నం వెళదాము. ఆ మాటలన్నాదు ఆ తల్లి దేవకి దేవు. నాయనా నా తండ్రి చిన్ని కుమార, నువ్వు నా పాలు తాగునకు నువ్వు పొంతు లేదన్నావు, నా ఇంట బ్రతుకునకు నీకు జాతకము లేదంటివో, నువ్వు అది ఎట్టి జాతకము ఎరిగింపబోయి మీరు నాతోటి చెప్పండు. మీరయ్యా దాసులు మీరు శోధించి చెప్పండి సోమి దాసులు. అలాగ మమ్మడుగు ఓరయ్యా దాసుండు మేము చెప్పుతాము దాసురా చెవులు ఆలకించి. మీరు ముందుగాలము నాటు మీరు ముచ్చాట రెండు మీరు తొల్లి గాలము నాటి సాటి వినరండి. మరి తొల్లి ప్రజాపతు
1 minute.
మరి మన మేము చెప్పుతాము దాసులు మీరు చెవులు ఆలకించండు, మీరు ఆలకించని దాసుడు ఎరద్దు. మీరు ముందుగాలము నాటు ముచ్చాటిన రెండు, మీరు తొల్లి కాలము నాటి సాంట వినరండి. మీరు తొల్లి ప్రజాపతు మరి మన్వంతరముడు ధర ద్రోణులిద్దరు దంపతులై ఉండి ఆ దంపతులై పెద్ద మరి కాలము బ్రతుకుచును సంతానము లేక చిందబొందిన వారు ఆ శ్రీహరిని జపిస్తే తపమాచరించిరి ధన్యులైతరగా. ఆ తపము మెచ్చు ఆదినారాయణుడు ప్రత్యక్షమై పలికి పరమదైతు ఏ వరము కావాలో ఆ కోరుకోమంటిరే. ఆ దంపతులు వాదు మరి దేవదేవుని చూసు ఆనందమును వారు హరిని స్తుతించి, ఓ దేవదేవుడు, ఓ జగన్నాథుండు, పుత్రులు లేకున్నా గతులు నాస్తానుండ్రు, గాన సంతానంబు కావాలను మాకు గానమాయింది ఇప్పుడు. నువ్వు కరుణా కటాక్షించు, మాకు కుమారుడివై మా కోరిక తీర్చు, పుత్రవాత్సల్యమున ప్రేమతో మీ సేవు చేసి ధరించదుము దేవదేవుండని. మరి దేవదేవుడు మచ్చు ముందొచ్చే జన్మన మీ కోరిక తీర్చునను అని వరం బొసుకును. నాది దేవేనులు ఆ దంపతులు నందయ్య సోదరులైరి. అందు కారణము చేతో అది నందయ్య సోదరులు మందిరమ్మున పెరుగు మాకు జాతకముంది. శ్రీ నందయ్య సోదరుల మందిరమున పెరుగు నాకు జాతకముందు నువ్వు విన్నావు మా తల్లి వరంబుగాను.
జై శ్రీమన్నారాయణ. 15వ భాగం. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్లో తెలియజేయండి, లేదంటే మన దాసులందరికీ కూడా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, తెలియచేయండి, తెలుసుకుంటాను నేను కూడా. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఇలాగ ఆదరిస్తున్నందుకు మీరు అందరికీ కూడా ధన్యవాదాలు. మరొకసారి మీరు అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. తర్వాత కృష్ణుడు రేపల్లెకి వెళ్ళడం, తర్వాత ఆవుల వర్ణం చాలా చాలా ఉంటుంది చరిత్ర కృష్ణుడు శ్రీ కృష్ణావతారంలోని పాడుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.